రాముడిని మించిన పురుషోత్తముడు ప్రపంచంలో ఎవరూ లేరని, రామరాజ్యం గురించి పిల్లలకు వివరించాలని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. వీర్ బాల్ దివస్ సందర్భంగా శుక్రవారం భారత్ మండపం న్యూఢిల్లీ నుండి దేశవ్యాప్తంగా ఉన్న పిల్లలను ఉద్దేశించి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందేశ కార్యక్రమాన్ని parvatipuram జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భావి భారత పౌరులైన పిల్లలు సాహసంతో ముందుకు సాగాలని, గురు గోవింద్ సింగ్ కుమారుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. పిల్లల్లోని ధైర్య సాహసాలను వెలికితీయడమే ఈ దినోత్సవ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. సాహసానికి నిదర్శనం మన పిల్లలేనని, ధైర్యం అంటే కేవలం శత్రువులతో పోరాడటం మాత్రమే కాదని, దైనందిన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడం కూడా సాహసమేనని తెలిపారు. మన జిల్లాలోని పిల్లలు ఎంతో ధైర్యవంతులని, కొండలు కోనలు దాటుకుంటూ వాగులు ఈదుకుంటూ పాఠశాలలకు వెళ్లే ప్రతి విద్యార్థి ఒక బాల వీరుడేనని, రాత్రి వేళల్లో అటవీ మార్గాల్లో ఒంటరిగా నడవగలిగే మన పిల్లల గుండె ధైర్యం అమోఘమని కొనియాడారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసిస్తూ సమాజంలో ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా ఎదగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో collector Prabhakar Reddy, sub collector Vaishali, జిల్లా రెవెన్యూ అధికారి పద్మలత, ఇతర అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.